హిందీ మాట్లాడే బీహార్, యూపీ ప్రజలు తమిళనాడులో టాయిలెట్లను శుభ్రం చేస్తున్నారన్న DMK MP Dayanidhi Maran వ్యాఖ్యలపై రాజకీయ దుమారం రేగుతోంది. అంతేకాదు, బీహార్ ప్రజలకు ఇంగ్లీష్ రాదని, హిందీ మాట్లాడటంతోనే వాళ్లకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ కామెంట్స్ పై దేశవ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మారన్ వ్యాఖ్యలపై బీహార్ నేతలు మండిపడుతున్నారు. ఈ వ్యవహారంపై ఆర్జేడీ నేత, బీహార్ డిప్యూటీ సీఎం తేజస్వి యాదవ్ దీనిపై స్పందించారు. మారన్ వ్యాఖ్యల్ని ఆయన ఖండించారు. ఏ పార్టీకి చెందినప్పటికీ ఇతర రాష్ట్రాల నేతలు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మానుకోవాలన్నారు. దేశమంతా ఒక్కటే, ఇతర రాష్ట్రాల వారిని మేము గౌరవిస్తాం, ఇతర రాష్ట్రాల నుంచి అదే విధంగా ఆశిస్తాం కూడా, ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదని చెప్పారు.
तमिलनाडु के जो नेता ने जो बात कही, पहली बात तो जो करुणानिधि जी की जो पार्टी है, डीएमके पार्टी, सामाजिक न्याय में विश्वास रखती है। अगर उनके दल के अगर कोई भी नेता अगर बिहारियों के बारे में कुछ बोलते बोले हैं बिहार यूपी के लोगों के लिए, तो बहुत निंदा करने वाली बात है। इससे हम लोग सहमत नहीं। बिहार और यूपी के लोगों को जो मजदूर हैं, पूरे देश में जो है मांग उठती है, लोग डिमांड करते हैं, अगर वो ना जाए तो उनकी जिंदगी जो है ठप हो जाएगी।
అయితే బీహార్ ప్రజల్ని దయానిధి మారన్ దారుణంగా అవమానించారని అన్నారు బీజేపీ నేత సుశీల్ మోదీ. డీఎంకే ఇండియా కూటమిలో భాగస్వామని మారన్ వ్యాఖ్యలకు రాహుల్ గాంధీ, బీహార్ సీఎం నితీష్ కుమార్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. బీహార్ ప్రజల్ని అవమానించడం డీఎంకే నేతలకు అలవాటుగా మారిపోయిందన్నారు. అటు డీఎంకే నేతలపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మండిపడ్డారు. మొన్న సనాతన ధర్మం, ఇప్పుడు బీహారీ యూపీ ప్రజల్ని అవమానించేలా మాట్లాడడంపై కవిత తీవ్రంగా స్పందించారు. డీఎంకే నేతలు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్న డీఎంకే తీరుపై రాహుల్ సమాధానం చెప్పాలన్నారు.
ఎన్డీఏ అలయన్స్ని లీడ్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని, వారి నాయకుడు రాహుల్ గాంధీ గారిని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎటుబడితే అటు మాట్లాడి, సనాతన ధర్మం గురించి మాట్లాడి కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసినప్పుడు మీరెందుకు మాట్లాడలేదు? మీరెందుకు ఆ పార్టీలను నిలువరించలేదు? ఆ తర్వాత అదే పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది మైగ్రెంట్ లేబర్ విషయంలో కావచ్చు, హిందీ రాష్ట్రాల విషయాల్లో కావచ్చు, హిందీ మాట్లాడే విషయంలో కావచ్చు, ఎటుబడితే అటు మాట్లాడడం, అనేక రకమైనటువంటి పరిశ్రమ చేసేటటువంటి ప్రజల గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ఎందుకు కాంగ్రెస్ పార్టీ దీనికి జవాబు ఇవ్వట్లేదు? నేను ఇవాళ అడుగుతా ఉన్నాను. రాహుల్ గాంధీ గారు మరీ ముఖ్యంగా వారు మాట్లాడుతూ ఉంటారు, నేను జోడో యాత్ర చేస్తూ ఉన్నాను, నేను మొత్తం అన్ని రాష్ట్రాలను యునైట్ చేస్తాను, దేశమంతా కూడా నేను కలుపుతానని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. కానీ ఒక పార్టీ నిలబడి రకరకాలుగా హిందూ ధర్మాన్ని, హిందూ ప్రజలను, అట్లానే లేబర్కి సంబంధించి మాట్లాడుతూ ఉంటే మీరు ఎందుకు ధైర్యం సరిపోతలేదు రాహుల్ గాంధీ గారికి? రాహుల్ గాంధీ గారిని మీకు తెలుసు, మనం తెలంగాణలో ఎలక్షన్ గాంధీ అని పిలుచుకుంటాం. మరి ఎన్నికలు వస్తూ ఉన్నాయి, పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడన్నా రాహుల్ గాంధీ గారు నిలబడాలి, జవాబు ఇవ్వాలి. తెలుగు ప్రజలకే కాదు యావత్ దేశ ప్రజలందరూ కూడా వారు జవాబు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.